చవితి అంటేనే ప్రకృతి పండుగ. బుజ్జి బుజ్జి మండపాల్లో కొలువు తీరేందుకు గణనాథులు సిద్ధమవుతున్నారు. 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు అందుకోనున్నారు. గణపతి ప్రసాదాల్లో లడ్డూ ప్రసాదం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. వినాయక చవితి సందర్భంగా నగరంలోని స్వీట్ షాపుల్లో లడ్డూల కొనుగోళ్లతో సందడిగా మారాయి. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
మరికొన్ని గంటల్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు మొదలు కాబోతున్నాయి. గణేష్ నవరాత్రి ఉత్సవాలు వస్తున్నాయంటే చాలు కొన్ని రోజుల ముందు నుంచే సందడి వాతావరణం నెలకొంటుంది. గణేష్ మండపాలను నిర్మిస్తూ గణపయ్యలను మండపాలకు తరలిస్తూ బిజీ బిజీగా గడుపుతుంటారు. గణేష్ విగ్రహ తయారీదారులు కానీ స్వీట్ షాప్ ఓనర్స్ కానీ ఎంతో బిజీగా ఉంటారు. అయితే ప్రతిసారి కూడా గణపయ్య చేతిలో పెట్టడానికి వివిధ రకాల లడ్డులు అయితే దర్శనమిస్తాయి. అంటే సైజులు మనకి 1 కేజీ, 5 కేజీలు ఇలా రకరకాల సైజులలో గణేశుడికి మహాప్రసాదంగా లడ్డులను అయితే పెడతారు. ఈ నేపథ్యంలోనే రేపు గణేష్ చతుర్థి ప్రారంభం కానున్న నేపథ్యంలో స్వీట్ షాపులన్నీ బిజీ బిజీగా కనిపిస్తున్నాయి. మీరు చూడొచ్చు, ప్రస్తుతం నేను ఒక స్వీట్ షాప్లో ఉన్నాను. ఇక్కడ చూసుకుంటే మీరు వివిధ రకాల లడ్డులను చూస్తున్నారు. అంటే 1 కేజీ నుండి 5 కేజీల వరకు కస్టమర్స్ ఎన్ని కేజీలు కావాలంటే అన్ని కేజీల లడ్డూలను కూడా తయారు చేసి ఇచ్చే విధంగా ఇక్కడ లడ్డూలను తయారు చేసి అయితే అందంగా ప్యాక్ చేసి ఇక్కడ పెట్టారు. కస్టమర్స్ కూడా వచ్చి ఈ లడ్డూలను అయితే కొనుగోలు చేసి వారికి ఎంత క్వాంటిటీ అవసరమో అంత లడ్డూలను అయితే కొనుగోలు చేస్తున్నారు. అయితే గణపయ్యకు మహాప్రసాదంగా లడ్డూలను అయితే పెడతారు. 9 రోజులు పూజలు అందుకున్న ఆ లడ్డూనైతే ఆఖరి రోజున వేలంపాటకు పెడతారు. ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలోనే ఈ లడ్డూలకైతే ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చి వీటిని కొనుగోలు చేస్తున్నారు. మనం చూడొచ్చు, చిన్న సైజు లడ్డు 1 కేజీ లడ్డు నుంచి కూడా చాలా పెద్ద సైజు వరకు కూడా అవసరమైనంత క్వాంటిటీలో ఇట్లా 20 కేజీలు అంత పెద్ద లడ్డూలను కూడా తయారు చేస్తారని అయితే ఇక్కడ తయారీదారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తానికి గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని అటు పువ్వుల షాపులు కానీ, ఇటు పూజా సామాగ్రి షాపులు కానీ, స్వీట్ షాపులు కానీ కూడా ఫుల్ బిజీ బిజీగా అయితే మారిపోయాయి అని చెప్పొచ్చు. ఒక రోజు ముందు నుంచే కూడా నగరంలో ఆధ్యాత్మిక శోభ అయితే సంతరించుకుంది. రేపు గణపయ్య మండపాలలో కొలువుదీరి పూజలు అందుకోనున్న నేపథ్యంలో ఈ రోజు నుంచే అందరూ కూడా తగిన ఏర్పాట్లను అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే లడ్డూలను కొనడానికి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో రజిత, hmtv Hyderabad.